దేశ చరిత్రలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం లక్ష మూడు వందల యాభై ఎనిమిది మంది రైతన్నలకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల అప్పులు, పాపాలు, శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణ రుణ విముక్తి చేసే అండగా నిలిచారు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల పెట్టుబడి సహాయాన్ని అందజేస్తున్నారు. ఈ వానాకాలంలో రైతు భరోసా డబ్బులు కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేశారు. ఈ పథకం కింద వికారాబాద్ జిల్లాలో ఈ వానాకాలంలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది రైతులకు గాను మూడు వందల అరవై మూడు కోట్లు పది లక్షల రూపాయలు ఆయా రైతుల ఖాతాల్లో జమ చేయబడినది. నిరుపేదల ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల నిజం చేయాలనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా జిల్లాకు మంజూరైన పదమూడు వేల ఆరు వందల నలభై ఇళ్లల్లో ఇప్పటి వరకు పదకొండు వేల ఆరు వందల ఎనభై ఒక్క గృహాలు నిర్మించడానికి ఆమోదమై ఆమోదించడమైనది.
S L B.